Cine ఇండస్ట్రీలో వివాదాలకు దూరంగా ఉంటూ తన పని తాను చేసుకుంటూ వెళ్లే హీరోలలో victory venkatesh ఒకరు. తన సన్నివేశాలు, నటనతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో పాజిటివ్ వైబ్తో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. ప్రస్తుతం ఆయన న్యూ మూవీ సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకున్నాడు. Victory Venkatesh director Anil Ravipudi combo మరోసారి సక్సెస్ కావడంతో బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురుస్తోంది. వెంకీ అనిల్ రావిపూడి కాంబినేషన్ లో వచ్చిన మూడో సినిమా సంక్రాంతికి వస్తున్నాం. గతంలో వచ్చిన ఎఫ్ టూ, ఎఫ్ త్రీ కూడా బ్లాక్ బస్టర్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాంతో హ్యాట్రిక్ కొట్టారు. ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మాతలు దిల్ రాజు, శిరీష్ నిర్మాణంలో రూపొందించారు. అయితే ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో venkatesh తన రాబోయే సినిమాల కోసం నాలుగు పెద్ద నిర్మాణ సంస్థలతో చర్చలు జరుపుతున్నట్లు తెలిపారు. venkatesh కి కథ చెప్పి ఓకే చేయించడం అంత తేలిక కాదు, చాలా కసరత్తులు ఉంటాయి. రీమేక్ కథ పాస్ అయినంత సులువుగా ఆయన దగ్గర ఒరిజినల్ కథకు గ్రీన్ సిగ్నల్ పడదు. అయితే ఇప్పుడు రీమేకులకు కాలం చెల్లింది. ఇండియాలో ఏ భాష సినిమా అయినా ఓటీటీలో చూసేస్తున్నారు. నారప్ప తెలుగు ఆడియన్స్ పట్టకపోవడానికి కారణం అదే. ఇప్పుడు చేస్తే ఒరిజినల్ కథే చేయాలి. venkatesh కోసం ఓ నాలుగు పెద్ద ప్రొడక్షన్ కంపెనీలు కథను సిద్ధం చేసే పనిలో ఉన్నాయి. సొంత నిర్మాణ సంస్థ Suresh production, Mythri movie makers, Sitara Nagavamsi, Vyjayanthi movies ఇలా నాలుగు సంస్థలు కథలు రెడీ చేస్తున్నాయి. కానీ దేనికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదట వెంకీ. ఈ విషయాన్ని స్వయంగా వెంకీనే చెప్పినట్లు తెలుస్తోంది. అయితే తర్వాత చేయబోయే సినిమా ఇంకా ఫైనల్ కాలేదని, తన కోసం నాలుగు సంస్థలు కథని సిద్ధం చేసే పనిలో ఉన్నాయని అన్నారు. ఈ ప్రాజెక్టులన్నీ డిఫరెంట్ కథాంశాలతో ఉంటాయని త్వరలో అధికారిక ప్రకటనలతో ప్రేక్షకులకు చెప్పబోతున్నట్లు సమాచారం. venkatesh నెమ్మదిగానే బలమైన కథలతో ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. ఈ స్థాయిలో నాలుగు పెద్ద నిర్మాణ సంస్థలతో ఒకే సమయంలో చర్చలు జరపడం venkatesh క్రేజ్ ను మరోసారి స్పష్టం చేస్తోంది. అయితే ముందుగా లిస్టులో మైత్రి మూవీ మేకర్స్ తోనే వర్క్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సంస్థలో ప్రముఖ దర్శకులు అడ్వాన్స్ తీసుకొని కథలు సిద్ధం చేస్తున్నారు. ఇక వెంకీ కోసం ముందుగా ఫైనల్ చేసే అవకాశం ఉందట. అలాగే సురేష్ ప్రొడక్షన్ కూడా రెడీగా ఉన్నట్లు టాక్. ఇదిలా ఉండగా venkatesh ఇటీవల Rana Naidu two web series shooting ను పూర్తి చేశారు. ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ కానుంది. టాలెంటెడ్ నటుడు రానా దగ్గుబాటి కలిసి నటించిన ఈ వెబ్ సిరీస్ venkatesh కు పాన్ ఇండియా స్థాయిలో కొత్త ప్రేక్షకులను అందించనుందని భావిస్తున్నారు. venkatesh తన కెరీర్ లో కొత్త ప్రయోగాలకెప్పుడు సిద్ధంగా ఉంటారని మరోసారి నిరూపిస్తోంది. ప్రస్తుతం venkatesh తన భవిష్యత్తు ప్రాజెక్టుల విషయంలో చాలా జాగ్రత్తలుగా వ్యవహరిస్తున్నారు. కుటుంబ కథా చిత్రాల నుంచి ప్రయోగాత్మక చిత్రాల వరకు విభిన్నమైన కథలపై దృష్టి సారిస్తున్నారు. స్క్రిప్ట్లు సిద్ధం కాగానే ఈ నాలుగు నిర్మాణ సంస్థల్లో ఒకటి లేదా ఎక్కువ సంస్థలతో కలిసి ఆయన తన తదుపరి ప్రాజెక్టును ప్రారంభించనున్నారని సమాచారం. ఇక దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.